ఆ!
పవన్ని విడదీసి
హ్మ్.
ఎవరికైనా ఇచ్చే బ్రో లోగో, ఎవరికైనా ఇచ్చే లోగో అంటే కెమెరా కూడా ఉంది.
వాళ్ళు ఏదో రాజకీయం చేద్దామని కుతంత్రాలు పంపుతున్నారు అపోజిషన్ పార్టీ వాళ్ళు.
ఎవరు?
అపోజిషన్ పార్టీ వాళ్ళు
వాళ్ళ పార్టీ వోళ్ళే అన్నారు గదా! లో pawankalyan గారికి అదే తీసేసి రామ్ గారని.
వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్పించారు డబ్బులు ఇచ్చి.
ఆ!
ఏమన్నా డబ్బు చేయదా మీకు?
ఆ!
మీ ఇప్పుడు మీకు వెయ్యి రూపాయలు ఇస్తాను, మీకు ఏం చేయమంటే చేస్తారు కదా కాసేపు.
ఆ! వెయ్యి రూపాయలకి ఎట్ట ఎక్కువుంటది.
సరే ఇటు
పోనీ
అంటే పేటిఎం బ్యాచ్
ఆ!
కోట్లు
ఓకే.
అనుకోవచ్చా టీడీపీలో చాలా మంది ఎమ్మెల్యేలు కానీ మరి
ఏటీఎం పేర్చండి
ఆ!
అంటే వాళ్ళ వాళ్ళు అన్నారు కదా ఇప్పుడు ఎంపీ ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళే కదా.
ఎందుకంటారండి?
ఆ.
ఇప్పుడు వాళ్ళు రిజైన్ ఇచ్చేసేసి
ఆ.
హ్మ్.
తెలుగుదేశంలో చేరేవాళ్ళు. ఆ వాసన ఇంకా పోదు కదా.
ఉమ్.
ఆ!
ఏంటండి మీరు చెప్పేది?
సరే ఇది
బిర్యానీ తిని వచ్చాను,
హ్మ్.
ఉమ్.
ఇంకా వాసన వస్తుంది ఆ వాటిలో. అలా కొన్ని కొన్ని వాసనలు పోవు,
ఉమ్. ఉమ్.
అంటే ఆ
రక్తంలో జీర్ణించుకుపోయి ఉంటాయి కొన్ని
ఉమ్.
ఆ అన్న వ్యక్తులు గూడా జగన్‌ని విమర్శించి గట్టిగా
రక్తంలో.
దగ్గరికి ఓ దూరం పెట్టు మైక్.
విమర్శించిన వాళ్ళే మరి.
ఇప్పుడు చంద్రబాబుని విమర్శించినోడు కాదంటే సాయిరెడ్డి
అదే కదా వచ్చింది.
హ్మ్.
ఏమయ్యాడు ఇవాళ?
హ్మ్.
రిజైన్ ఇచ్చి ఇంటికి ఇంటికి రిజైన్ ఇచ్చాడు.
ఆ!
అవసరం ఏమొచ్చింది? రిజైన్ ఇవ్వాల్సిన అవసరం వచ్చింది?
ఓకే.
అది మంచి పొజిషన్లో ఉన్నాడు కదా.
హ్మ్.
A one A two, A one ఏడు, ఏ టూ వీడు నేరస్తుడు. ఈ నేరాలన్నీ బయటకు వస్తున్నాయి వరుసకి.
హ్మ్.
ఎలాగే జైలు ఇప్పుడు ఏమో ఫారిన్ వెళ్ళిపోవడానికి పర్మిషన్ అడుగుతున్నాడు.
హ్మ్.
ఏది
ఎవరు
వైఎస్ సాయిరెడ్డి వెళ్ళిపోతాడు,
విజయసాయి.
vijaysaireddy వ్యవసాయం చేస్తున్నాడు కదా, వ్యవసాయం చేస్తున్నాడు కదా.
పారిపోతాడు. విజయసాయి వ్యవసాయం చేస్తాను అన్నాడు. ఎక్కడ చేస్తున్నాడు? నిన్నగా చెప్పాడు.
దీన్ని రాజకీయ వ్యవసాయం అనుకోవచ్చా?
ఎలా బయటికి వెళ్ళడానికి పర్మిషన్ అడుగుతున్నాడు కదా సిబిఐ కోర్టుని. బయటికి ఎందుకు వెళ్ళాలి ఇప్పుడు వ్యవసాయం చేసేవాడు? ఇప్పుడు నేను ఇక్కడ వ్యవసాయం చేసుకోండి, నేను అమెరికా ఎందుకండి ఎంజాయ్ చేసుకుని వస్తాడు.
సరదాగా అలా ఎంజాయ్ చేసుకొని వస్తాడేమో.
అక్కడ ఇక్కడ డబ్బులు పట్టుకెళ్ళి అక్కడ దాచుకుంటాడు. ఎవడు చెప్పాడు?
హ్మ్.
ఎవడికి తెలుసు? అక్కడ నుంచి మళ్ళీ తిరిగి రాడేమో, ఎవడు చెప్పగలడు?
సరే ఇప్పుడు సో
ఇప్పుడు ఎంతమంది అలాగా ఇండియా నుంచి బ్యాంకులు మోసం చేసి
చంద్ర చంద్రబాబు
హ్మ్.
అమెరికా వెళ్ళిపోయి కూర్చున్న వాళ్ళు ఎంతమంది లేరండి?
ఆ!
ఉన్నారు కదా. వీడు కూడా అక్కడికి వెళ్తే వస్తాడో రాడో, రాకపోతే ఏం చేయగలరు?
ఉన్నారు. ఉన్నారు. ఆ!
అలాగా జరుగుతూ ఉంటాయి అవి. ఈ పలానా వాడు తప్పు, పలానా వాడు రైట్ అని చెప్పడానికి లేదండి పరిస్థితి కలికాలం.
హ్మ్. హ్మ్.
సార్ ఇప్పుడు రీసెంట్గా
అవకాశవాదులు,
చెప్పండి.
సార్ సార్
చెప్పండి.
అవకాశం ఛాన్స్ వస్తే ఎవరు ఇడిచిపెట్టట్లేదు.
సార్ ఇప్పుడు దావోస్కి వెళ్ళారు కదా చంద్ర,
ఆ!
రాజకీయ నాయకులు అందరూ దొంగలేనండి, ఇందులో నీతి మంతులు ఎవరు లేరు,
ఆ, అదే అది చెప్పండి. వాస్తవం.
హ్మ్.
అవకాశవాదులు.
అంటే ఇప్పుడున్న చంద్రబాబు గారు కూడా దొంగే.
ఇప్పుడు అవకాశం వస్తే ఎవరు అందరూ ఒకటేనండి. నేను చెప్తున్నా రాజకీయ నాయకులు అందరూ ఒకటే. అవకాశం
రాజకీయ నాయకులు అందరూ
ఆ!
వస్తే
ఒకటే సార్ దృష్టిలో.
ఆ!
ఏంటండి అది కరెక్టే.
అందరూ దొంగలు, సీనియర్ నాయకులు పెద్ద దొంగలు అంటారు. అయితే సీనియర్ దొంగలు పెద్ద నాయకులు, పెద్ద నాయకులు సీనియర్ దొంగలు అంటారు.
కొంతమంది ఎక్కువ తింటున్నారు, అది బయటపడిపోతున్నారు చేతకాక.
ఆ! ఆ! ఆ!
కొంతమంది ఎక్కువ తిన్నప్పుడు కూడా బయటపడరు తెలివైన వాళ్ళు కనుక.
సరే, మీ దృష్టిలో ఎక్కువ తిన్నోళ్ళెవరు?
నా
చంద్రబాబు కదా ఎక్కువ ఆస్తుంది కదా ఇప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రిలో.
జగన్ కంటే హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ ఉంది, హండ్రెడ్ టైమ్స్.
అది ఎలా ఎక్కడ ఉంది చెప్పండి?
అంటన్నారు గదా!
మొన్న ఇచ్చారు కదా అసెంబ్లీ.
మొన్ననే చెప్పాడు జ చంద్రబాబు నాయుడే చెప్పాడు,
చెప్పాడా స్టేట్మెంట్?
ఆ!
సార్ pawankalyan
ఆ!
జగన్ నీ ఆస్తి ఎంత అన్నాడు కదా, జగన్ నీ ఆస్తి ఎంత, నా నా ఆస్తి విలువ
కూడా దొంగే అంటారా సార్? పవన్ అన్న కూడా దొంగే అంటారా?
ఆ!
లక్ష కోట్లు అన్నాడు.
ధనిక ముఖ్యమంత్రిలో చంద్రబాబు ఒకటి బెస్ట్ ఫైవ్లో.
ప్రెస్ మీట్లోనే చెప్పాడు డైరెక్ట్ సభలో.
హ్మ్.
వన్ పాయింట్ సిక్స్ ఇయర్లో
ఉన్నాడండి మురళీమోహన్ జత వేసుకుని జైపేరి ఎస్టేట్లో సంపాదించుకున్నాడు కష్టపడి. వాడు మోసం చేయలేదు కదా కదా, ప్రజలు మోసం చేయలేదండి, రియల్ ఎస్టేట్లో సంపాదించుకున్నాడు.
ఉమ్. ఉమ్. అంటే జగన్ కష్టపడి సంపాదిస్తే దెబ్బేసినట్టు చంద్రబాబు మాత్రం.
ఉన్నాను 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 జగన్ కష్టపడి చంపలేదు, దుబ్బేశాడు.
ఆ.
ఎంచేతంటే ఫండ్స్ వచ్చిన ఫండ్స్ అన్నీ కూడా ఏదో పేదవాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి నామినేటెడ్గా ఫండ్స్ ఇచ్చేసేసి డెవలప్మెంట్ ఏమి లేదు.
ఆ. ఉమ్.
ఇప్పుడు ప్రతి జిల్లాలోనూ వాడు అదేంటిది పార్టీ ఫండ్స్, పార్టీ బిల్డింగ్లు కట్టుకుంటాడు, కోట్లు కోట్లు పెట్టి.
అంటే
మా ఊరి దగ్గర భీమవరం దగ్గర బిల్డింగ్ కట్టాడండి, రెండు కోట్లు.